తెనాలి నిన్న బయలుదేరి తెనాలిలో ఆగాం, తెనాలి దగ్గరలో. ఇప్పుడు ఈ తెలంగాణలోకి వచ్చాం. మంచి పల్లి ప్రాంతం, పక్కనే చక్కటి చెరువు, పొలంలోకి వచ్చాను అనమాట. ఇక్కడ తెలిసిన వాళ్ళ పొలం ఉంటే మంచి చెరువు, చుట్టూ పొలాలు, చాలా బాగుంది. వరి చక్కగా కోతకొచ్చింది. ఇక్కడైతే చెరువులో మంచి తామర పూలు కూడా ఉన్నాయి. చూస్తా వీలైతే ఒకసారి ఇందులో డై వేసేస్తా. అలాగే ఇటువైపు అంతా
ఇట్లా తీయాలి మొత్తం పడాలి కూడా పడాలి.
ఇది ఏమంటే చెరువు కాసే వాళ్ళదా ఇది? అసలు ఇది కదా లైఫ్ అంటే. చిన్న ఇల్లు, ఓ పక్కంతా పొలాలు, ఇంకో పక్క చెరువు. లైఫ్ వేరే ఉంటుంది అసలు. మొత్తం అంతా కనిపిస్తున్నంత వరకు వరి పొలాలు, మంచిగా పంటకి వచ్చినాయి, కాపు సారీ పండిపోయి. ఇక్కడ అప్పుడే గేదెలు కూడా
మేయడానికి వచ్చింది.
కోతలు కోసేసి మంచి బిజీగా ఉన్నారు ఇక్కడ. ఓ పక్కంతా కోత కోస్తా ఉన్నారు. అంతా అంతా చూపిస్తున్నానండి. చాలా బాగుంది, మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్. ఇది తెలంగాణ వస్తుంది కదమ్మా, తెలంగాణలో ఉన్నాం ఇప్పుడు. సో తిరుగుతూ ఉంటే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి, బాగుంటుంది. ఇప్పుడు అన్న ఇక్కడ ఉన్నారంటే మమ్మల్ని కూడా చూపించండి చక్కగా. ఈ చెరువు చూసుకోవడానికి ఇక్కడ ఉంటారంట అన్న. బాగుంది ఇది, చిన్న గుడిసె, మంచిగా ఒక లోపల మంచం ఒకటి ఏర్పాటు చేసుకుని. సో మనం క్యాంపింగ్ కోసం మేము టెంట్లో ఉంటాం, అన్న రెగ్యులర్గా ఏమో ఇక్కడ ఉండడానికి మంచి సెటప్, సింపుల్లీ సూపర్. వేప చెట్టు నీడ, ఎండ పెద్దగా రాదు, వర్షం ఆగదు, బాగుంది ఇలా లైఫ్. చెరువు తీసాను అన్న, మొత్తం అంతా తీసాను. ఇలా లైఫ్ ఇవన్నీ ఎంజాయ్ చేయాలంటే బయటికి రావాలి, బయటికి. పర్లేదండి, thank you. దమ్మా చక్కగా.
Hi friend.
Hi friends. ఇలా ఇలా ఎక్స్ప్లోర్ చేయాలి, తిరగాలి, తిరిగితేనే లైఫ్ ఎంజాయ్ చేయగలిగేది. సో హైవేలు పట్టుకుంటాం, జస్ట్ అలా కార్ వేసుకుని తిరుగుతామంటే కుదరదు. చక్కగా పల్లెల్లోకి వచ్చామంటే లైఫ్ తెలుస్తుంది.
రోడ్డు
మొత్తం అంతా రోడ్డు తయారు చేసుకున్నారు చూడండి, పొలంలోకి వెళ్దాం. ఇది మీరే చేశారు కదమ్మా. కాకపోతే ఇక్కడ రావాలంటే మా బండి i20 కష్టం, ఏ బొలెరోనో లేకపోతే గురకలు లాంటివి తీసుకొని వస్తే బాగుంటుంది. ఏ ఇక్కడ బాతులు పెట్టారా? ఆయన రమేష్ రాగానే మీకు లైకులు కొడుతున్నాగా. ఓ అయితే నేను తెలుసులే అంటున్నా.
ఒలిపోతుంది చాలు సినిమా ఒలిపోతుంది.
ఆ?
ఏం కాదు, ఏమవుతుంది ఓడిపోతే.
ఇంటికి వెళ్ళిన వెంటనే వేరు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుని తినొచ్చు, మంచిది ఇది.
నిన్న నాకు ఎవరో ట్రైన్లో అడుగుతున్నారు ఢిల్లీ నుంచి వస్తా ఉంటే, బాబు వేప పువ్వు దొరుకుతుందా ఎక్కడని.
అయ్యేందుకో బావా?
ఓ అయితే నేను తెలుసులే అంటున్నా.
ఒలిపోతుంది చాలు సినిమా ఒలిపోతుంది.
ఆ?
ఏం కాదు, ఏమవుతుంది ఓడిపోతే.
ఇంటికి వెళ్ళిన వెంటనే వేరు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుని తినొచ్చు, మంచిది ఇది.
నిన్న నాకు ఎవరో ట్రైన్లో అడుగుతున్నారు ఢిల్లీ నుంచి వస్తా ఉంటే, బాబు వేప పువ్వు దొరుకుతుందా ఎక్కడని.
అయ్యేందుకో బావా?
మీకు దీని వాల్యూ తెలియట్లా.
మేము అసలు అంటుకోము.
అదే మరి ర్యాలీ తెలిస్తే అంటుకుంటాను.
ఎందుకది అనుకుని వచ్చా.
అందుబాటులో ఉండేవన్నిటికీ విలువ తెలవదులేండి.
నాకు ఒక ఆవిడ చెప్పింది అన్నమాట, ఈ ఆవిడ సంవత్సరాలు చేసుకుని తింటారు, అన్నీ పోతాయి.
పోతాయి.
ఆరోగ్యం
పువ్వు ఇక్కడే ఉంది, అంటే అక్కడే ఇదిగో.
పెద్ద పువ్వు కోసం వెళ్ళిపోతున్నాడు వాడు.
పర్లేదు, అలానే ఉండి.
అది ఆగితే తీసుకెళ్ళిపోతాడు.
ఆ,
ఏ నీ బాల
ఏ ఏం కాదు.
రావులేమో.
మేత పోతున్నారు, మేతలు పోతున్నారు. దీని శక్తి
నేను చెప్పనే తీసుకెళ్తాడు.
దుంప దుంప ఇస్తే నేను బతికేస్తాను.
దుప్పడదురా దీనికి వేరే ఉండదు.
తెస్తాడేమో ఇప్పుడు మునుగుతాడేమో.
ఎన్ని గింజలు కావాలి దీనికి?
ఆహా, దుంప కూడా ఉంటుంది, కింద దుంప ఉంటుంది.
దుంప ఉండదండి, వేరేలాగా ఉంటుంది.
ఇలాంటి చీరలో ఏం చేశాడు?
కా ఇది
దుంప ఉంటే తామర వేరే తామరకు దుంపలు ఉండవు, కుదురు కుదుళ్ళు ఉంటాయి, గడ్డలు గడ్డలు.
తింటాం కదా వేర్లు, చెరుకులా ఉంటుంది, మధ్యలో ఖాళీలు ఉంటాయి, అదేనేది.
పువ్వులు కోసేస్తున్నాడు బాబు. నువ్వు పూలు కోస్తున్నాడు.
ఎక్కడ చూసావా అసలు?
హే నిజంగానే
కాడ బారుగ్గాయి
జాగ్రత్త జాగ్రత్త, మీరు కాడకొయ్యండి
చివరి
రే ఎడబోతు
అన్నా.
బాగానే పడదు.
ఇక్కడ చూడండి, ఇక్కడ మీ కర్ర దగ్గర.
ఆగిపోయింది కాదు, పడవ పక్కన ఆడతాడు.
వాళ్ళు చెప్పలు దోసిన వాళ్ళుగా.
పడవేంది రాదా ఉంది.
రాని గురుగారు రా మరి. నాకే చచ్చిపోయాయి.
కుదరలేదు,
తాడు తాడు లోనగా
కర్ర తగిలిద్దాం.
పర్లేదు పర్లేదు.
రాయేసావుగా
రాయి అట్టే ఉంటుంది అది.
వీటి కోసం ఇన్ని బాధలు కష్టపడ్డారు కానీ కాడలు లేకుండా వచ్చింది చాలు.
ఇదొద్దా?
దుంప చాలా, ఇంకా దాన్ని లాగాలి, అది త్వరగా వచ్చేది కూడా కాదు.